అందరికీ నమస్కారం. సంపదపై దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం భక్తులు ఆమెను పూజిస్తారు. తద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు తమపై నిలిచి ఉంటాయని ప్రగాఢంగా విశ్వసిస్తారు. లక్ష్మీదేవి తమని సిరి సంపదలతో ముంచేస్తుందని, ధనవంతుల్ని చేస్తుందని లక్ష్మీ అనుగ్రహం పొందడానికి తెగ పూజలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం లేనిదే సుఖం శాంతి లభించదని బలమైన విశ్వాసంతోనే అమ్మ అనుగ్రహం కోసం తాపత్రయపడతారు. లక్ష్మీదేవి చెప్పే ఇంటికి వస్తుంది. ఈ శుభ సంకేతాలు అందుకే. అయితే ఎవరి ఇంట్లోకైనా లక్ష్మీదేవి వచ్చే ముందు కొన్ని సంకేతాలు ఇచ్చి మరీ వస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ప్రగాఢ విశ్వాసం. ఎప్పుడూ శుభ్రంగా, సంతోషంగా, ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఇంటికి లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని చెబుతారు. లక్ష్మీదేవి నివసించే ఇల్లు శ్రేయస్సును కలిగిస్తుందని మత విశ్వాసం. లక్ష్మీదేవి వచ్చే ముందు అనేక శుభ సంకేతాలను ఇస్తుందని నమ్ముతారు. ఈ సంకేతాల గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారైతే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో నల్ల చీమల గుంపు, పక్షిగూడు ఒకే చోట మూడు బల్లులు శుభం. ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు గుంపులుగా ఏర్పడి ఏదైనా తినడం ప్రారంభిస్తే అదే లక్ష్మీదేవి రాకను భావిస్తారు. ఇంట్లో పక్షిగూడు కట్టుకోవడం కూడా లక్ష్మీదేవి ఆగమనానికి సూచనగా, శుభ సూచకంగా భావిస్తారు. ఇంట్లో ఒకే చోట మూడు బల్లులు కనిపించడం కూడా లక్ష్మీదేవి రాకకు సంకేతమని నమ్ముతారు. ఇది చాలా శుభ సంకేతకంగా పరిగణించబడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం దీపావళి రోజున తులసి మొక్క చుట్టూ బల్లి కనిపించడం కూడా శుభసూచకమే. అదే సమయంలో తులసి మొక్క చుట్టూ అనేక బల్లులు కనిపించడం విరుద్ధమైన సంకేతమని చెప్పబడింది. కేవలం ఒక బల్లి తులసి మొక్క దగ్గర కనిపిస్తే ధనలాభం జరుగుతుందని చెబుతారు. అంతేకాదు, మీ కుడి చేతిలో నిరంతరం దురద ఉంటే అది కూడా ధనాన్ని అందించే మంచి సంకేతమని కూడా నమ్ముతారు. కలలో ఇవి వస్తే ఐశ్వర్యం. నిద్రిస్తున్నప్పుడు కలలో చీపురు, గుడ్లగూబ, కాడ, ఏనుగు, బన్సి, ముంగిస, శంఖం, బల్లి, పాము, గులాబీ మొదలైనవి కనిపిస్తే అది కూడా ఐశ్వర్యాన్ని పొందే సంకేతంగా పరిగణించబడుతుంది. చీపురుతో ఊడుస్తూ ఎవరైనా ఎదురుపడినా శుభ సంకేతమే. మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే శంఖం శబ్దం వినబడితే అది కూడా శుభ సంకేతకంగా పరిగణించబడుతుంది. మీరు ఏదైనా పని కోసం ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు చెరుకు కనిపించినట్లయితే అది కూడా శుభ సంకేతకంగా పరిగణించబడుతుంది. చాలా రోజులుగా ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా ఊడుస్తూ మీకు చీపురుతో కనిపిస్తే పెద్ద పెద్ద వివాదాలు పరిష్కారం అవుతాయని అర్థం. అలాగే మీరు అతి త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం. కుక్క నోటిలో రొట్టె ముక్క కూడా శుభ సంకేతమే. లక్ష్మీదేవి రాకను సూచించేవి ఇవే. ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు కుక్క నోటిలో రొట్టె లేదా ఏదైనా శాకాహారం తీసుకురావడం కనిపిస్తే అది కూడా ధనలాభం పొందే అవకాశం ఉందని శుభ సంకేతం.
ఈ సంకేతాలు లక్ష్మీదేవి ఆగమనాన్ని సూచిస్తాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవి ఎవరి ఇంటికి వచ్చినా చెప్పే వస్తుందని, కాకపోతే అది మనం గుర్తించాలని సూచిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.